భూమి ఎప్పుడైతే ప్రజలు ఈ భూమిని దున్నుకుంటున్నారో అప్పటి నుంచి ఆ భూమి ప్రజల చేతిలో ఉండాలని చెప్పేసి మనకు హక్కు ఉంది. కాబట్టి ఈ భూమిని ఎవరు ఇన్ని సంవత్సరాలుగా, 30 సంవత్సరాలుగా మీరు ఈ భూమి మీద ఉండి ఈరోజు అనేక మంది ప్రాణాలు తెగించి చాలా మంది అమరులైనటువంటి ఈ కప్పాడు గ్రామానికి ఉంది. అదేవిధంగా జైళ్ళకైనా, అదేవిధంగా అనేక రూపాలుగా భూ పోరాటంలో చాలా మంది జైళ్లకు పోయినటువంటి చరిత్ర ఈ కప్పాడు గ్రామ నివాసులకు ఉంది. కాబట్టి మీరందరూ ఈ రోజు ఒకటే రోజు కాదు, రోజు నిరంతరం ఇక్కడ భూ పోరాటం చేసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి భూమిని దున్నాలి. దున్నులతో పాటు ఇక్కడ అవసరం అనుకుంటే బోరు వేసి నిత్యం పంట పండించే విధంగా మీరు పోరాటం చేయాలి. ఎవరన్నా వస్తే సొప్పు కాదు, ఈ భూమి ఎక్కడి నుంచో తెచ్చి ఈ భూమి లేదు ఈడ. ఇక్కడ ఉన్నటువంటి బుచ్చి కాదు, ఇక్కడ మనది, గ్రామస్తులది, మనది, మన హక్కు. ఈ హక్కును మనకు కాల రాసే హక్కు ఎవరికి లేదు. మన కప్పాడు గ్రామంలో ఉన్న నివాసులకే ఉంది. కాబట్టి మనము ఎదురు తిరిగి నిలబడాలి. మన ఎదురు తిరిగి నిలబడితే మన వెనక కమ్యూనిస్ట్ పార్టీ ఎర్ర జెండా ఉంటది, మన సిపిఎం పార్టీ నాయకులు.